నమ్మలేకపోతున్నా ఆల్మోస్ట్ ఫైవ్ సో టు కదా దొరకడం మాట నిజమే కానీ దాంతో మనం ఏం చేయలేకపోయాం నీకు తెలుసా అభిప్రాయం డేటా రికార్డ్ చేసింది బట్ బ్యాడ్ లక్ ఆ డేటాను మనం రిట్రీవ్ చేయలేకపోయాం అదంతా పాత కదా ఇప్పుడు ముందుకు అడిగేస్తాం నలుగురిని స్పేస్లో పంపిస్తాం రష్యాలో ట్రైన్ అయిన బెస్ట్ ఇండియన్ ఆస్ట్రోనాట్స్ రెండు రోజులు అర్త్ చుట్టూ సెవెంటీ టూ రెవల్యూషన్స్ నేను ఒకసారి డైరెక్టర్ కావాలి యా షూర్ నేను చూస్తే డెఫినెట్ గా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఎస్ ఆఫ్ కోర్స్ ఎక్స్క్యూజ్ మీ ఐ కాల్ యు బ్యాక్ ఎలా ఉన్నా మీలాగే ఉన్నాను ఇంకా ఒంటరిగానే ఉంటున్నావా నాకు తను తప్ప ఇంకా ఎవరు లేరండి నా ఒంటరితనంలో కూడా తనే ఉంది స్కూల్లో ఉన్న ప్రతి స్టూడెంట్ చిరునవ్వులో కూడా నాకు తనే కనిపిస్తుంది ఒంటరిగానే ఉన్నాను కానీ ఒంటరితనంలో లేను అర్జెంట్గా చేయాల్సిన పని ఏంటో నీకు తెలుసుగా మాకు కొంచెం కూడా టైం లేదు వీ హ్యావ్ ఏ బిగ్ ప్రాబ్లం అందుకే వచ్చాను ఒక సొల్యూషన్ దా చెప్పు ఏంటది నన్ను పంపించండి మీరా నేను ఫిక్స్ చేస్తాను డైరెక్ట్ గా పంపించాలా ఎక్కడికి స్పేస్ లోకి ఐ కరెక్ట్ ద కోడ్ మాన్యువల్లీ యూజింగ్ వైర్ ప్రోటోకాల్స్ జోకుల్ వెండాని పక్క టైం లేదు జోక్ లేసే లో నేను లేను సార్ ఇదేమన్నా స్కూల్లో లో మాస్టర్ అనుకుంటున్నావా దట్స్ ఇంపాసిబుల్ దే ఇన్ దట్ కేస్ ఐ'm sorry ఇన్ ద షార్ట్ టర్మ్ లో కోడింగ్ ఒక నేను ట్రైన్ చేయలేను దేవ్ ఒక్కసారి ఆలోచించు హౌ ఇస్ ఇట్ పాసిబుల్ కనీసం ఈసారి నేను ఒక టీం మెంబర్ గా ఉండు డిక్టేటర్లా బిహేవ్ చేయ అసలు ఇది ఎంత పెద్ద ప్రాబ్లమ్మో తెలుసా తెలుసు నాకు అర్థమైంది కాబట్టి చెప్తున్నాను ఇంకొక ఆప్షన్ లేదు సార్ మీకు తెలుసు ఆమె ట్రైన్ ఆస్తున్నాడు ఐ క్యాన్ డూ దిస్ దేవ్ రీసన్ టు మీ వాన్స్ స్టాప్ మేకింగ్ ఏ ఫూల్ ఆఫ్ యూర్ సెల్ఫ్ ఒక నీకు చాలా రెస్పెక్ట్ ఉండేది దాని పోకటికొక ప్రయత్నించకుండా ఓడిపోవడం కానీ ఎక్కువ అవమానం ఉండదు మోహన్ ప్రశ్న దిస్ ఇంకో ఆప్షన్ లేదు అది ఎక్స్పెరిమెంట్ చేయకు కమాండ్ మోడ్యూల్ మాన్యుల్లో ఇన్స్ట్రక్షన్ లేదు ట్రస్ట్ మీ కరెన్ ఇట్ వర్క్స్ దేవ్ రష్యాలో ట్రైన్ వచ్చిన యాస్టర్స్ వీళ్ళే తెలుసు కూడా వీళ్ళతో పాటు రష్యాలో ట్రైన్ అయ్యొచ్చింది ఫోర్ ఇయర్స్ ఆఫ్ ట్రైనింగ్ హార్డ్ రైట్ నాట్ రియలీ యు ఆర్ ఫర్ దిస్ అంటే చిన్నప్పటి నుంచి ఇద్దరు అంబిషన్ ఇదే స్పేస్లోకి వెళ్ళడం మా కళ్ళ కాదు అవసరం లేని వ్యక్తి ఎన్నో సాటిలైట్స్ కోడింగ్ చేశాడు యూ ఇన్స్పైర్ మీ దేవ్ హీస్ సంజయ్ ఆల్సో ట్రైన్ ఫ్రమ్ రష్యా

ప్లీజ్ ఫోర్ ఇయర్స్ డెడికేటెడ్గా ట్రైన్ అయ్యాం మేము ఆ ట్విన్ బ్రదర్స్ ఈ మిషన్ వాళ్ళకి ఇట్స్ ఎన్ ఎమోషనల్ అటాచ్మెంట్ నీకోసం ఎవ్వరు డ్రాప్ అవ్వరు సపోర్ట్ చేయరు ఏంటి ఎంటి నా సపోర్ట్ నీకు ఉన్నంత వరకు నిన్న ఎవ్వరు అప్రేయని చెప్పానా చాందమామను గుండెకాత్తుకున్నట్టుంది లవ్ యు ఏ ఏంటి ఎప్పుడు చూసినా చందమామ చందమామ అంటావు మూన్ అంటే ఎందుకంత పిచ్చి మూన్ స్పెషాలిటీ ఏంటో తెలుసా అది చీకటిని చెరిపోయేదు ఆ చిన్న వెలుగుతో చీకటిని కూడా అందంగా మారుస్తుంది నేను నవ్వులాగా అందుకే నాకు చందమామంటే నీ అంత ఇష్టం నువ్వు అంటే అంత ఇష్టం ఎలా మాట్లాడితే ఆ క్షణం కూడా నీకు దూరంగా ఉండాలనిపించదు

పెట్టుకున్న డిసపాయింటింగ్ విషయం ఏంటో తెలుసు అది మన పిల్లల బాల్యంలో మనం లేకపోవడం పాప నాలుగెళ్ళే నా కూతురు ఫస్ట్ బర్త్డే అయినప్పుడే నేను ట్రైనింగ్ వచ్చేసాను అప్పటికి ఇంకా తనకి నాన్న కూడా రాదు చాలా మిస్ కదా మాటలు నేర్పించడం దగ్గర నుంచి నడక నేర్పించడం దాకా అన్ని మిస్ అయ్యాను పిల్లలు చాలా ఫాస్ట్గా దిగిపోతారుది వాళ్ళకి ఆ కంగారు ఏంటో నాకు అర్థం కాదు గడిపేటప్పుడు తెలియంది గడిచిపోయాక తెలిసేది ఏమైనా ఉందంటే అది బాల్యమే నీ కోసం అక్కడ ఎక్స్ట్రా చేరేయడం కుదరదు నువ్వు వెళ్ళాలంటే నలుగురిలోనే ఎవరో ఒకరు డ్రాప్ అవ్వాలి స్పేస్ ఫ్లైట్ మాక్సిమం స్పీడ్ సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ పెర్ అవర్ అది దాటితే మేజర్ ప్రాబ్లంలో పడతాం అండ్ ఎయిర్ లాక్ లైట్ స్టైట్స్ కూడా రెడ్కి మారుతుంది ఎక్స్క్యూస్ ట్రాజిక్ ట్రీ డైవర్షన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి అదే నాకు నలుగురు ఎంతమంది అని అడగలేదు ఎవరెవరని అడిగాను దేవ్ మిహిరా వెలోస్టి కంట్రోలర్ కోడ్ డీబగ్ చేయాలి తర్వాత షెడ్యూల్ చేద్దాం కరణ్ అది దేవ్తో కోడింగ్ సెషన్ స్కెడ్యూల్ అయింది కదా ఇక్కడేం చేస్తున్నావు అడుగుతుంటే పోస్ట్ పోన్ చేస్తున్నాడు రా అండ్ పైగా ఫ్లైట్ కంట్రోల్స్ కొన్ని తెలుసుకుంటున్నాడు ఐ డోంట్ నో వాట్స్ from ద director ఆఫ్ ఇండియన్ స్పేస్ Center. మొత్తం ప్రపంచంలో కమ్యూనికేషన్ స్తంభించబోతుంది దానికి మీ దేశమే బాధ్యత వహించాల్సి వస్తుంది పరిస్థితి తప్పనిసరి అయితే మేము దానికి తగ్గ మెజర్స్ తీసుకోవాల్సి వస్తుంది మీరు చేసే ఒక్క పొరపాటు మిగిలిన దేశాలని ప్రమాదంలో పడేస్తుంది మేము అలా జరగని వినం వెరీ డిస్టర్బెన్ ఆదిత్యకి కోట్ చెప్పను అంటున్నాడు మనకి ఫ్లైట్ లాంచ్ కి ఇంకా జస్ట్ 2 డేస్ టైం ఉంది సర్ దేర్ ఇస్ ఫిట్ టు బి ఎన్ ఆస్ట్రోనాట్ ఆలోచిస్తే అందులో నాకు కాంప్లికేషన్స్ ఏం కనిపించట్లేదు ఆల్్రెడీ ఒకసారి ట్రైన్ అయ్యి వచ్చిన మనిషి హి వాస్ సర్టిఫైడ్ యాస్ వన్ ఆఫ్ ది బెస్ట్ సర్ ఎస్ సర్ ఐ థింక్ హి కెన్ హ్యాండిల్ ఇట్ నాకు మిహరా సటిలైట్ కాంప్లికేషన్స్ తెలుసు అవి దేవ్ మాత్రమే ఫిక్స్ చేయగలరు నా ప్లేస్ లో తన పంపిస్తానంటే

ఓకే ఒప్పుకున్నాం యు వెరీ సక్సెస్ఫుల్ మ్యాన్ కానీ ఒక ఆస్ట్రోనాట్ కి మెంటల్ కండిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ పేషెంట్స్ మేకింగ్ కామ్నెస్ కంపోజర్ ఐ డోంట్ ట్ ఎనీ కార్ నే కంట్రోల్ చేయలేకపోయాడు ఒక లైఫ్ పోయింది అలాంటి తీసుకొచ్చి మేము నలుగురు ఫోర్ ఇయర్స్ ఒకే డ్రీమ్ కోసం కష్టపడ్డాం ఇప్పుడు ట్రైనింగ్ కూడా సరిగా లేను తీసుకొచ్చి టీమ్లో యాడ్ చేస్తే అదిథ్య అని చెప్పింది విను నెగోషియేషన్ ఇది నీకు నాకు కాదు మొత్తం దేశం ఎఫెక్ట్ అవుతుంది తెలుసా ఎగ్జాక్ట్లీ ఏంటి ఎగ్జాక్ట్లీ నీకు మిగిన నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అయింది కదా నౌ డూ దట్ టీ మీ ఐల్ ఫిక్స్ ఇట్ అది కుదరదు నువ్వు ఎంత తక్కువ టైంలో ట్రావెల్ చేయడం రెడీ అయినప్పుడు నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ నాకు ఎందుకు కుదరదు మా అమ్మ కడుపులో స్పేస్ షేర్ చేసుకున్న తర్వాత మీ ఇద్దరం షేర్ చేసుకున్న కలయి స్పేస్ మిషన్ నేను మాట్లాడుతుంది గోల్ గురించి కాదు అర్హత గురించి కొన్ని నెలలుగా ఓ దానిని పగలు రాత్రి దాని గురించి కలలుకని చివరికి ఎవడో చేసిన తప్పు వల్ల దాన్ని పోగొట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసా తెలుసు నీకన్నా ఇక్కడ ఉన్న అందరికన్నా పెయిన్ ఎలా ఉంటుందో నాకే బాగా తెలుసు ఇది జస్ట్ కమ్యూనికేషన్ సాటిలైట్ గురించి మాత్రమే కాదు ఈ విషయం స్ట్రేట్ గా చెప్పాను నీకు అర్థం కాదు ఇట్స్ అబౌట్ అవర్ కంట్రీ యూ అండర్స్టాండ్ మీరా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేయలేను మనకు ఇంకో ఆప్షన్ లేదు సెల్ఫీష్ అనుకోండి ఫుల్ అనుకోండి ఇంకేమనుకోండి గో ప్రపంచం ముందు తలదించిన మన స్పేస్ సెంటర్ మళ్ళీ తలెత్తుకోవాలంటే నేను వెళ్ళాలి నాకంత అర్థమైంది మీ ఇష్టం సెట్ कंट्रोल रेडियो चेक ओवर विश्व कादन प्रजर्नल ओवर आई एम यू अलाइनमेंट कंप्लीट नाइट्रोजन सप्लाई स्विच ऑन ओवर जीपीसी बीएफएस कंप्लीट ओवर जटायु दिस इज कंट्रोल इवेंट टाइमर स्टार्टेड ओवर 나 కూత్రచినప్పుడు 나 कंफर्म చేయండి కాపీ దట్ Ground crew is secured. Over. Flight plan is loaded into the computer. Over. complete, over. You're on your onboard computer, over. Side hatch is secure, over. Initiate APU pre-start procedure, over. Hydraulic check complete, over. You are on internal power, over. H2 tank, pressurization is okay. You're go for launch.

One reporting. Earth, three fifty kilometers, doran long. Copy. You are go for OMS.